చాలా ఏకాదశులు వస్తాయి, ప్రతి మాసం వస్తుంది. అంటే పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి శారదక్క శారదక్క పౌర్ణమి ముందు వచ్చేటువంటిది శుద్ధ ఏకాదశి, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటిది బహుళ ఏకాదశి అంటారు. ఏమంటారు? అమావాస్య ముందు వచ్చేటువంటిది. ఇట్లాగే ఏకాదశులు ప్రతి మాసంలో వస్తూ ఉంటాయి. ఏంటి? అయితే ఈ ఏకాదశి విశేషం ఏంటంటే శయన ఏకాదశి. శ్రీ మహావిష్ణువు దక్షిణంగా శిరస్సును పెట్టి తులసి కోటలో ఎక్కడ శయనిస్తాడు ఆయన. అంటే ఆయన ఈరోజు ఎవరైతే పూజ చేస్తారో ఈ 4 మాసముల పాటు వాళ్ళని సంరక్షిస్తాడు.
మాట్లాడకూడదు. కదేను కదేనా?
ఏం చేస్తాడు? ఈ 4 మాసాల పాటు ఏం చేస్తాడు ఆయన? సంరక్షిస్తాడు. అంటే మన కుటుంబం, అంటే మన భార్య, మన పిల్లలు, మనకు ఉండేటువంటి యొక్క పరివారం.
నోటి మీద వేలేసుకుని కూర్చో, మాట్లాడకూడదు.
పరివారం అంటే మనల్ని నమ్ముకొని మాట్లాడదు దయచేసి. మనల్ని నమ్ముకొని ఉండేటువంటి పశుపక్షాదులు మన గుమ్మంలో ఉంటాయి. ఏంటి బాంధవ్యము అంటే? రుణానుబంధేన పశుపతి సుతాలయాం. రుణము అంటే ఏంటి? భార్య రుణం ఫస్ట్. ఏంటి? భార్య రుణం. ఏ జన్మ జన్మాంతరంలో రుణం చేసుకుంటేనే ఆ భర్తతో సహచర్యంగా సేవ చేస్తూ సంతానానికి కూడా సేవ చేస్తుంది. అట్లాంటి రుణం. భూదేవితో సమానం భార్య. ఎవరు? భూదేవి ఎట్లయితే భరాయిస్తుందో ఆ భార్య కూడా అన్ని అట్లా భరాయించేటువంటిది భార్య. రుణానుబంధేన, రుణము అంటే బంధం, బంధమే రుణం. పశువులు అంటే మన ఘాటిలోకి వచ్చినటువంటి గోవులు కానీ గేదెలు కానీ అవి రుణం ఉన్నంతకాలమే ఉంటాయి. సుతులు అంటే పుట్టినటువంటి పిల్లలు. రుణం ఉంటేనే సంతానం కలుగుతుంట. వాళ్ళ రుణం తీర్చుకోవడానికి పరాయి పిల్లవాడు వచ్చి అక్కడ వస్తుంటే అటుకో అంటారు. వీడి పిల్లవాడు ఒళ్ళోకి వచ్చినా కూడా రొంటికి వెళ్ళినా కూడా శుభ్రంగా తుడిచి మళ్ళీ ఎప్పుడైనా అబ్బాబ్బాయి ముద్దులు పెడతారు. అంటే నా అనేటువంటిది బాంధవ్యం. ఏంటది? బాంధవ్యం అందరిలో ఉండాలట. నేను అనేటువంటిది ఈ యొక్క కలియుగంలో నన్ను నేను సంరక్షించుకోవటం అంటే నేను ప్రజాబద్ధంగా ధర్మంగా భగవంతుడి సన్నిధికి చేరాలి అని ఎవరైతే మనసులో సంకల్పించుకుంటారో వాళ్ళే ఆ స్వామివారి సన్నిధికి రాగలుగుతారు సార్. మనసులో అనుకుంటారు, వెళ్ళిపోతూనే ఉంటారు దోవలో. ఎన్నో కర్మలు మోయవలసి వచ్చి రానివాడు భగవంతుడు ఆయన దగ్గర రానివాడు. ఆయన దగ్గర చెంతకు చేరాము అని అంటే ఏదో ఒక రోజు రుణం ఆయన చేసిన సేవే. ఆ బంధుమిత్రులు ఎట్లయితే మన ఇంటికి వస్తే ఆనందపడతామో భగవంతుడు.